మహబూబాబాద్లో మహాధర్నా నిర్వహించనుంది. వాస్తవానికి ఈ నెల ఇరవై ఒకటిన మహాధర్నా నిర్వహించాలని బీఆర్ఎస్ తలపెట్టింది. అయితే పోలీసులు అనుమతి నిరాకరించడంతో పార్టీ నేతలు హైకోర్టును ఆశ్రయించారు. దీంతో ఈ ఉదయం పది గంటల నుంచి ఒంటి గంట వరకు మహాధర్నా నిర్వహించేందుకు కోర్టు అనుమతించింది. ఈ ధర్నాకు ముఖ్య అతిథిగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హాజరు కానున్నారు. ధర్నా కోసం బీఆర్ఎస్ నేతలు మానుకోటలోని తహసీల్దార్ కార్యాలయం ఎదుట భారీ ఏర్పాట్లు చేశారు. కేటీఆర్ ఈ ఉదయం పది గంటలకు మానుకోటకు చేరుకుని మహాధర్నాలో పాల్గొంటారు.
మళ్ళీ మీ హై కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చిన తర్వాత ఎన్నో ఇబ్బందులు కూడా పెడుతున్నారు. ఇప్పటికే అన్ని పోలీస్ స్టేషన్ల ఎక్కువ వెహికల్స్ రావద్దు, కొద్దిమందే రావాలి, ఎవరు పోతారో చూస్తాం, వాళ్ళని రేపు ఇబ్బంది పెడతామని బెదిరింపులు కూడా ఇప్పటికే స్టార్ట్ అయినాయి. రేవంత్ రెడ్డి గారికి ఇప్పటికైనా నువ్వు మార్పు తెచ్చుకో. ఏందగ్గా ఎస్టీ ఎస్టీ వాళ్ళ మీద నువ్వు దౌర్జన్యాలు ఏంది? మన రాష్ట్రానికి రావాల్సిన ఇండస్ట్రీస్, ఫ్యాక్టరీస్ కూడా బంద్ అయినాయి. వరంగల్కి వచ్చేటి కూడా మొత్తం బంద్ అయినాయి. నేను ఒకటే అంటున్నా, ఇప్పటికైనా తెలంగాణకు అన్యాయం చేయకు, తెలంగాణ రైతులను అన్యాయం చేయకు, ఆ కుటుంబాలను ఆదుకునే పరిస్థితి చేయి.